పాయింట్ నెంబర్ 1 అందరూ చదవచ్చు, చదవచ్చు, అందులో డౌట్ లేదు.
అందరూ చదవచ్చు.
అయితే ఇక్కడ మీరు అన్నారు ఒక మాట, నోరు తిరగక ఏదైనా తప్పుగా పలకడం వల్ల ఏదైనా తప్పు రిజల్ట్ వస్తుందా?
ఆ! ఆ! ఆ!
నేనేమంటానంటే ఇది లలితా సహస్రనామాల్లో మాత్రమే కాదు. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారమ్మా మీరు, మీ అమ్మగారు మీరు ఉన్నారనుకోండి, మీరు నీరు, అమ్మ నాకు నీళ్లు కావాలనపోయి పాలు కావాలన్నా లేకపోతే ఇంకోటి ఏదో కావాలని అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అమ్మ ఏమి ఇస్తుంది మీకు?
ఏది కావాలో అది ఇస్తుంది.
మీరేమడిగారు అదే ఇస్తుంది కదా.
ఆ! మిస్టేక్ మనం చెప్పినా ఏది కావాలో మనకు అది వస్తుంది.
మనం ఏదైతే చెప్పామో అదే వస్తుంది కదా, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఉన్నటువంటి, అమ్మవారు అంటే భగవంతుడికి ఉన్నటువంటి ఎనర్జీ ఏమిటంటే మీరు ఏది అడిగితే అది ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏమిటి అంటే మీరు తప్పుగా ఒక అక్షరాన్ని, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, అకౌంట్లో మీరు అకౌంట్ నెంబర్ ఒక నెంబర్ తప్పు రాశారు,
హ్మ్. హ్మ్.
చెక్ చేశారు, ఎవరికి వెళ్తుంది? అకౌంట్ నెంబర్ తప్పు రాయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందా?
ఎవరి అకౌంట్
వెళ్ళిపోదా?
వెళ్ళిపోతుంది.
ఒక అక్షరమే కదండి, ఇన్ని నెంబర్లు ఉన్నాయి చూసుకోరా అంటే
లేదు. వెళ్ళిపోతుంది.
అన్ని నెంబర్లతో కూడా రకరకాలు ఉంటాయి కదా.
అవును. అవును.
అలా ఏంటంటే ఇక్కడ శాస్త్రంలో చెప్పినటువంటిది అది ఒక సిస్టమ్, ఒక కోడింగ్ తయారు చేస్తాం సాఫ్ట్వేర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోడింగ్ ఏమాత్రం తప్పున్నా అది పిక్చర్ వేరే కనిపిస్తుందిగా.
కనిపిస్తుంది.
అంటే ఏంటి, మిస్టేక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఏదైతే మిస్టేక్ చేస్తామో దాని ఫలితం మీరు కోడింగ్ తయారు చేసినా, అకౌంట్ నెంబర్ రాసినా, అడ్రస్ తప్పుగా రాసినా ఖచ్చితంగా వేరే అడ్రస్కే వెళ్ళిపోతుంది, జరుగుతుంది.
హ్మ్. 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 వెళ్ళిపోతుంది. మిస్టేకే జరుగుతుంది. హ్మ్.
అలాగే లలితా సహస్రనామాలు అంటే ఏమిటంటే అమ్మవారి యొక్క తత్వం మొత్తం.
హ్మ్.
Lalitha Sahasranamalu అంటే అమ్మవారి తత్వాన్ని మీరు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఇలా అని చెప్పి తెలిసింది, చిన్న కామెడీగా అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఆఫీస్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన తాగుతాడంటే అన్నారు మీరు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం తాగుతాడని చెప్పారు మీరు? మజ్జిగ తాగుతాడా, మందు తాగుతాడా, జ్యూస్ తాగుతాడా?
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే పక్కోడికి ఎలా వెళ్ళొచ్చు మెసేజ్, ఆయన తాగుతాడండి అంటే అమ్మో ఆయన మంచి తాగుబోతు అనమాట అనుకోవచ్చు.
అంతే వెళ్తది నెక్స్ట్. హ్మ్.
ఆయన మజ్జిగ తాగుతారండి, లేకపోతే ఆయన ఎక్కువ జ్యూసులు తాగుతారండి.
హ్మ్.
రాంగ్ మెసేజ్ అన్నట్ల. పూర్తిగా మీరు ప్రొనౌన్సియేషన్ పలకపోతే ఆయన చక్కగా ఇప్పుడు హెల్దీ డ్రింక్స్ తీసుకుంటారండి, దానికి ఆయన డ్రింక్ తీసుకుంటాడు దానికి ఎంత తేడా ఉంది అనుకున్నాడు.
వెళ్తుంది. హ్మ్. అవును.
ఏమంటారా ఇవి ఇలా చెప్పేసింది.
అవును. అవును.
అట్లాగే నామాల్లో ఒక అక్షరం మారినా, ఒక అక్షరం తప్పుగా పలికినా అర్థం మారిపోతుంది.
హ్మ్. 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 మరి
నామాలు మరి అర్థం మారిపోతే ఎవరికి నష్టం మీరు అనొచ్చు. ఈ నామాలు మన గొప్పతనం ఏంటంటే మనం ఏదైనా ఒకటి పలుకుతున్నాం అనుకోండి, అమ్మవారి యొక్క తత్వాన్ని Lalitha Sahasranamam అంటే అమ్మవారి గురించే మొత్తం, శ్రీమాత ఈ విశ్వానికి మొత్తం జగత్తుకి మొత్తం తల్లి తత్వం ఏదైతే ఉందో అది నీవు, శ్రీ మహారాజ్ఞి అందరి యొక్క రాములకే రాణి లాంటి దానివి, శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహాసనం మీద కూర్చొని పాలిస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత, చిదగ్నిగుండంలోంచి వచ్చావు, దేవకార్యం కోసం వచ్చావు. ఇలా ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, 1000 సూర్యులు లాంటి నీ వెలుగు అని మొత్తం చెప్తున్నాం. ఈ నామం ఏవైతే పలుకుతున్నామో ఈ నామాలకు ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే, ఒక్క నామం మనం ఎన్నో జన్మలు చేసిన పాపాన్ని తొలగించే శక్తి కలిగినటువంటి నామం. ఎందుకు అంత శక్తివంతమైంది అంటే అది ఎవరో రచించినవి కాదు, వశిన్యాది వాగ్దేవతలు అంటారు. అంటే అమ్మవారిలో నుంచి 8 తెల్లటి కిరణాలుగా బయటికి వచ్చి
హ్మ్.
ఆ నిండు సభలో అమ్మవారి గురించి చెప్పడం జరిగింది. అంటే ఈక్వల్ టు వేదం.
హ్మ్.
అపౌరుషములు అంటారు Lalitha Sahasranamalu కూడా.
హ్మ్.
అపౌరుషములు అంటే ఎవరో రచించినవి కాదు, డైరెక్ట్గా వేదంతో సమానం అర్థం.
హ్మ్.
మరి అమ్మవారి గురించి ఇది అమ్మవారు సత్యం పలకడం, అది మనం ఇది అమ్మవారు అని చెప్తున్నాం. చూడండి, మీరు మాట్లాడగా మాట్లాడగా వాక్శుద్ధి వస్తుంది అంటారు చూసారా? అది ఎలా వస్తుందంటే మనం సత్యం పలకగా వాక్శుద్ధి వస్తుంది. మీరు వాక్శుద్ధి ఎప్పుడైతే వచ్చిందో మీరు పలికిన ప్రతిదీ సత్యం అయిపోతుంది. అలా ఏంటంటే నిత్యము Lalitha Sahasranamalu చేస్తూ ఉంటే ఆ నామాలకు ఉన్న శక్తి ఎటువంటిదంటే మీకు తెలియకుండా ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది మీకు.
మంచిది.
మన చుట్టూ మన లోపల మన కర్మను తొలగించేటువంటి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
మీరు తప్పులు పలుకుతూ ఉన్నారు, ఎనర్జీ ఫార్మేషన్ సరిగ్గా రాదు. ఎలా అయితే కోడింగ్ రాసేవాడు కోడింగ్ తప్పుగా రాస్తే అది అవుట్పుట్ వచ్చేటప్పుడు సరిగ్గా రాదో సాఫ్ట్వేర్లో, సేమ్ యాజ్ it is ఈ కోడింగ్లో కూడా తప్పు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అమ్మవారికి ఏం కోపం వచ్చేసి మనల్ని ఏదో వచ్చేసి త్రిశూలంతో గుచ్చేయడం, కత్తితో కట్ చేయడం ఏముండదు అక్కడ.
<chuckles> హ్మ్.
మీరు కోడింగ్ తప్పుగా రాస్తున్నారు. సింపుల్గా అర్థం అవ్వాలంటే కోడింగ్ తప్పుగా రాస్తే రిజల్ట్ తప్పుగా వస్తుంది, నామం తప్పుగా పలికితే తప్పుగా వస్తుంది.
హ్మ్. వస్తుంది.
అక్కడేమి వాళ్ళు ఏమి ఆ దేవతలేమి వాళ్ళు ఓ అసలు మీ మీద పెద్ద కక్ష కట్టేసి మిమ్మల్ని ఏదో అనేస్తారు అనుకునేటువంటిది కాదు అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అయితే ఇక్కడ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
వివాహం అవ్వాలి, శివకామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అంటే పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకున్న ఘట్టాన్ని ఊహించుకుంటే ఈ నామం చేసుకుంటే వివాహం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అవుతుందంటే, ఎందుకు అవ్వాలి అంటే ఎప్పుడైనా సరే మనం ఒక కర్మ ద్వారా మనం ఇబ్బంది పడుతున్నాం, వివాహం అవ్వట్లేదు అనేటువంటి కర్మ ద్వారా ఒక జాతకుడు ఇబ్బంది పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇబ్బంది పడేటప్పుడు అతన్ని ఆ కర్మ బాధిస్తుంది.
హ్మ్.
ఆ కర్మని బాధించే కర్మని తీసేసేటువంటి ఎనర్జీ ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకున్న ఎనర్జీనే దాన్ని తీయగలదు.
హ్మ్.
ఇప్పుడు చలిని ఇందాక నేను మీకు ఒక వీడియోలో చెప్పాను, చలిని వేడి తీయగలదని చెప్పాను.
అవును. అవును.
చలేస్తుంది, ఒక వేడి దీపం అది పెట్టుకుంటే, మంట పెట్టుకుంటే చలిపోతుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ కర్మని ఈ నామం అనేటువంటి ఈ యొక్క మంట దాన్ని దగ్ధం చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ మీకు కొంతమంది డౌట్ వస్తుంది, ఏంటంటే ఏమండి అంత పెద్ద కర్మ చేశాను, కొన్ని సంవత్సరాలు జీవించి అంత ఇబ్బంది పెట్టుంటాను, ఈ ఒక్క నామం ఎలా తొలగిస్తుంది అని డౌట్ వస్తుంది. ఈ ఒక్క నామంకున్న వాల్యూ అటువంటిది. ఎలా అంటే ఈ రూమ్ అంతా బియ్యం బస్తాలు రావాలి కొనుక్కోవాలనుకోండి, ఈ రూమ్లో ఒక 100 బస్తాలు పడతాయి అనుకోండి. ఇంత చిన్న బంగారపుది చిన్న ఒక 100 బస్తాలు అంటే దాదాపు ఒక బస్తా 2000 వేసుకోండి, బహుశా 100 బస్తాలు అంత ఎంత 2 లక్షలు. ఇంత బంగారం ఉంది ఉదాహరణకు మన దగ్గర ఒక 3 తులాలంత బంగారం ఉంది. తులం 3 తులాల, ఇప్పుడు తులం ఎంత ఉందో 8,000 ఏమో ఉన్నట్టుంది కదా. పోనీ ఒక 30 తులాలంత బంగారం ఒక బిస్కెట్ ఉంది, బిస్కెట్ ఇచ్చాం, 2 లక్షలు సరిపోయింది బియ్యం బస్తాలు రాట్లా.
వస్తుంది.
అదేంటంటే బియ్యం బస్తాలు ఏమన్నా అంత బంగారం ఇవ్వాలంటారా, ఇంత ఇచ్చినా సరిపోతుంది అంటున్నారు.
లేదు, వాల్యూని బట్టి ఇంత ఇచ్చినా సరిపోతుంది.
బంగారం ఇంత ఇచ్చినా మీకు 100 బస్తాలు వస్తున్నాయి.
సరిపోతుంది.
నామం ఒకటి చదివినా మీకు అంత దోషం పోతుంది. ఆ నామానికి ఉన్న శక్తి అటువంటిది. ఆ బంగారం అనుకున్న వాల్యూ ఎలాంటిదో ఆ నామానికి ఉన్న శక్తి అటువంటిది.
శక్తి.
మీ చిన్న నిప్పు కనుక ఇలా దూది పింజ మీద పడంగానే దూది మొత్తం కాలిపోతుంది. అంత చిన్న నిప్పు కనుక ఇంత పెద్ద దూదిని ఎలా కాలుస్తుందంటే కాలుస్తుంది దాని గుణం అది.
కాలుస్తుంది. తత్వం అలాంటిది.
అలాగే అమ్మవారి నామాలు అంత గొప్పవి, అంత గొప్ప నామాలు అంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. తప్పులు ఎందుకు చదవకూడదు అంటే అమ్మవారిదో మనది కక్ష కడుతుందని కాదు, మీరు కాన్సెప్ట్ అర్థం చేసుకోవాల్సిందంటే మీరు తప్పు చదవడం వల్ల తప్పుడు ఫలితం వస్తుంది, అది మీకు నష్టమని.
అవును. అర్థమైంది. అవును.
అదేదో అమ్మవారికి ఏదో నష్టము, అయ్యవారికి ఏదో నష్టం, వాళ్ళిద్దరు అలుగుతారు, ఈయన ఎందుకు ఇట్లా చదువుతున్నారని, వాళ్ళిద్దరూ ఈ నామం ఇట్లా చదివారు ఏంటని చెప్పి మనల్ని ఏదో శిక్షిస్తారని కాదు, మనకే తప్పుడు రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ నోరు తిరగట్లేదు, యూట్యూబ్లో పెట్టుకుని చక్కగా ధ్యానంలో కూర్చోండి, ఒక్కొక్క నామం చదువుకుని మనం ఎన్ని వీడియోలు చేసాం వాటి మీద, ఓం ప్రతి నామం మీద దాని అర్థము అన్ని కొన్ని వందల వీడియోలు చేశానమ్మా దాని మీద.
సజెస్ట్ చేస్తారు. చేసుకోవచ్చు. అవును. మీరు.
ఖచ్చితంగా పనిచేస్తుంది, అందరూ చదువుకోవచ్చు. కాకపోతే తప్పులు లేకుండా చదవండి అని ఎందుకంటారంటే కారణం ఇది. గారిని లడ్డు అడగబోయి అన్నం ఏదో అడిగారు, అన్నం తీసుకొచ్చింది, ఇదేంటో మన లడ్డు అని అంటే నువ్వు సరిగ్గా అడగవచ్చు కదా అంటది. అంతేగా నా మేము మీ మీద కక్ష పెంచు.
అంతే కదా.